రాజానగరం నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేనిరీతిలో అభివృద్ధి చేశాం. అర్హులకు పథకాలు లబ్ధి నేరుగా ఖాతాలో జమ చేయించాం. అనునిత్యం ప్రజలతో మమేకమై వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నాం. చివరకు కన్న తల్లికి ఒంట్లో బాగోలేక ఆసుపత్రిలో ఉన్నా సరే ప్రజల కోసం పనిచేశా. అయినా ఇంత దారుణంగా ప్రజలు ఎందుకు ఓడించారో అంతు పట్టడం లేదు అని జిల్లా వైసీపీ అధ్యక్షులు జక్కంపూడి రాజా వాపోయారు. స్థానిక సంహిత కన్వెన్షన్ హాల్లో బుధవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో గతంలో చేసిన అభివృద్ధితో పోలిస్తే 20-30 రెట్లు అభివృద్ధి గడిచిన 5 ఏళ్లలో చేశామన్నారు. 20,000 కుటుంబాలకు ఇళ్ల పట్టాలు ఇచ్చామని, ఇంటి నిర్మాణానికి లోన్ కూడా మంజూరు చేయించామని, 1773 కోట్ల పైచిలుకు అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, 1377 కోట్ల రూపాయలతో వివిధ సంక్షేమ పథకాలను అమలు చేశామని, అదేవిధంగా రాజానగరం మండలం కలవచర్ల గ్రామంలో ఇండస్ట్రియల్ ఎస్టేట్ నిర్మాణానికి చర్యలు తీసుకున్నామని, నవరత్న పథకాలు నేరుగా లబ్ధిదారులకు అందించామని ఆయన వివరించారు.
బహుశా మా వైపు కూడా ఏదైనా ఎక్కడైనా పొరపాటు ఉంది అని అనుకుంటే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్లో పెట్టి చుట్టూ ఒక కవచం కింద ఉండి ధనుంజయ రెడ్డి గారు లాంటి పనికి మాలిన చెత్త అధికారులు ఏ ఎమ్మెల్యే అయినా ఏదైనా ఒక అర్జీ పట్టుకుని వెళ్తే ఆయన రూమ్ బయట ఆయనే ముఖ్యమంత్రి లాగా గంటల తరబడి కూర్చోబెట్టడం, కూర్చొని కూడా కాదు నుంచుని, లోపలికి వెళ్తే ఆయనకి తీరిక లేనట్టుగా ఎమ్మెల్యేతో మాట్లాడడానికి కూడా తీరిక లేనట్టుగా 2 నిమిషాలు కూడా మాట్లాడకుండా, మేము తీసుకొచ్చినటువంటి పనులను సరిగ్గా అర్థం చేసుకోకుండా, కోరుకొండ భూములకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఆగిపోయినాయి అని చెప్పి ఆవేళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు చేశాం, పోరాటాలు చేశాం. ఆ సమస్యకి పరిష్కారం చూపించండి అని చెప్పి ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గరికి, ధనుంజయ రెడ్డి దగ్గరికి 10 సార్లు తిరిగినప్పుడు అదే పనిగా రేపు ఎల్లుండా అని చెప్పి 5 సంవత్సరాలు గడిపాడు. పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం భూములకి సంబంధించినటువంటి రైతులకి నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పని అడిగితే రేపు ఎల్లుండా అని చెప్పి 5 సంవత్సరాలు గడిపాడు. విదేశీ విద్యా దీవెనకి సంబంధించినటువంటి కాపు విద్యార్థులు, పేద విద్యార్థులకు సంబంధించినటువంటి బకాయిల్ని క్లియర్ చేయండి అని అంటే రేపు ఎల్లుండా అని చెప్పి 5 సంవత్సరాలు గడిపాడు. ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఏదైనా వెళ్ళి చెబితే ముఖ్యమంత్రి గారు ఓ ప్రగాఢమైన నమ్మకంతో, ఒక గుడ్డి విశ్వాసంతో ఈ ధనుంజయ రెడ్డి గారిని బయట నుంచి పిలవడం, ఆయనకి చెప్పడం, ఏ కాగితం ఆయన చేతిలోకి వెళ్ళినా ఇక అంతే సంగతులు. ఒకటి కాదు, రెండు కాదు, వందల సమస్యలు చెప్పచ్చు. బహుశా కొత్తగా ఎన్నిక కావడం, ఏదో చెయ్యాలి, ప్రజలతో సభాష్ అనిపించుకోవాలనేటువంటి తాపత్రయంతో ఒకటికి 10 సార్లు ప్రతి వారం మంగళవారం మంగళవారం విజయవాడకు వెళ్ళడం, సచివాలయం చుట్టూ తిరగడం, ముఖ్యమంత్రి గారి కార్యాలయం చుట్టూ తిరగడం, ఆ ధనుంజయ రెడ్డి గారి కాళ్ళ చుట్టూ తిరగడం, తిరిగిన దానికి ఏ అధికారి దగ్గర నుంచి కూడా సరైనటువంటి స్పందన లభించేటటువంటి పరిస్థితి కాదు. నిజంగా పాపం ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి కమిట్మెంట్, ఈ రాష్ట్రాన్ని ఏదో గొప్పగా చెయ్యాలి, తండ్రికి మించిన పేరు తీసుకొచ్చుకోవాలని చెప్పి ఆయన పడినటువంటి తాపత్రయం ఒకే ఒక్క ఉదాహరణ చూడొచ్చు. ఆయన తాలూకా నమ్మకం ప్రజల పట్ల. నేను మీకు మంచి చేసి ఉంటే నన్ను మళ్ళీ అవకాశం ఇవ్వండి, నన్ను ఆశీర్వదించండి, నాతో పాటు నడవండి అని చెప్పని అడిగాడు ఆయన. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా 5 ఏళ్లు ప్రజలకి పరిపాలన అందించినటువంటి ఏ నాయకుడైనా అంత నమ్మకంగా, అంత ధైర్యంగా ప్రజలకి మంచి చేయకపోతే, నేను మీకు మంచి చేసి ఉంటేనే నాకు ఓటేయండి, నాతో నిలవండి అని చెప్పి అడిగేటటువంటి దమ్ముందా అని చెప్పని అడుగుతా ఉన్నా. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గెలిచినా ఓడినా అతను నిజంగానే రియల్ హీరో. అతను కేవలం అతను ఎవరినైతే నమ్ముకున్నాడో అతని చుట్టూ ఉన్నటువంటి క్వాటరీ, అతని చుట్టూ ఉన్నటువంటి పనికిమాలిన కొంతమంది అధికారులు కలిసి వ్యవస్థను భ్రష్టు పట్టించారు. ఆయనని తప్పుదోవ పట్టించి ఆయనని ఒక ట్రాన్స్లో ఉంచేటటువంటి ప్రయత్నం చేశారు తప్పితే వాస్తవానికి ఆయన మనసు కానీ ఆయన కమిట్మెంట్ కానీ నిజంగా భారతదేశంలో ఇతర ఏ ముఖ్యమంత్రిని కూడా మనం చూడము అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. అయితే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని ఖచ్చితంగా గౌరవిస్తాం. బహుశా జగన్మోహన్ రెడ్డి గారి తల్లిదండ్రులు, నా తల్లిదండ్రులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, విజయలక్ష్మి గారు, నాకు కానీ నా తమ్ముడికి కానీ, లేకపోతే రాజశేఖర రెడ్డి గారు, విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మాకు నేర్పినటువంటి పాఠాలు, నేర్పినటువంటి రాజకీయ పాఠాల ద్వారా ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా మా నడవడికలో మార్పు ఉండదు. మేము నిజాయితీగానే ఉన్నాం. మేము ప్రజలకు ఖచ్చితంగానే మంచి చేసాం. మాకు మా మనసుకి సంతృప్తి ఉంది. 5 ఏళ్ళు మేము చేసినటువంటి పనులేంటో మాకు తెలుసు. వేల 215 కోట్ల రూపాయలు తీసుకొచ్చా గోదావరి నీళ్ళను త్రాగునీరు కింద ప్రతి ఇంటికి అందించడానికి. సీతానగరం రోడ్డు మీద వేల కొద్ది ఇసుక లారీలు వెళ్తూ వందల మంది ప్రాణాలు పోయినాయి. పదుల సంఖ్యలో కాళ్ళు చేతులు ఇరిగిపోయి మంచాన పడి కుటుంబాలు రోడ్డును పడినటువంటి పరిస్థితి ఉంది. 104 కోట్ల రూపాయలతో ఆ రోడ్డుని అభివృద్ధి చేసాం. మరో 100 కోట్ల రూపాయలతో ఆర్ఎన్బి రోడ్లు వివిధ ప్రాంతాల్లో అభివృద్ధి చేసాం. కోరుకొండలో కొత్త ఫైర్ స్టేషన్ నిర్మాణం చేశా, ఓపెన్ కూడా చేశా. కలవచర్లలో 100 ఎకరాలలో ఇండస్ట్రియల్ పార్క్ని తీసుకొచ్చాం. 350 ఇండస్ట్రీలు రాబోతున్నాయి. కోట్ల రూపాయల పనులు చేశా ఆ గ్రామంలో. ఇవాళ ఆ గ్రామంలో 1000 ఓట్లు మైనస్ వచ్చింది నాకు. అది నా తప్ప నాకు నేను ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. 20 కోట్ల రూపాయలు పనులు చేయడం తప్ప 1100 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చా. ఎంఆర్ఓ ఆఫీస్ను ఆనుకుని ఇవాళ అక్కడ ఒక్కొక్కరికి ఇచ్చిన స్థలం విలువ 10 లక్షల రూపాయలు. ఒక స్థలం విలువ 10 లక్షల రూపాయలు, 1100 కుటుంబాలకు ఇళ్ల పట్టాలు ఇచ్చా. అది నాదా ఉంది. రాజకీయాల్లో ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఖచ్చితంగా.